హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి కలాకాని అండి. బేకరీ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బేకరీ స్టైల్లో గుల్ల గుల్లగా అండి ఎలా రావాలో పర్ఫెక్ట్గా చూపిస్తాను. ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి.
ఒక లీటర్ పాలండి ఇవి. ఇవి గేదె పాలు అన్నమాట. అసలుకి వాటర్ అనేది కలపలేదు, తీసి తీసినట్లుగా వన్ ఒక లీటర్ పాలు.
మీరు ఒకవేళ ప్యాకెట్ పాలు చేసుకునేటట్టయితే ఫుల్ క్రీమ్ మిల్క్ అనేది తీసుకోండి.
ఇలా పొంగొస్తుంది కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద నుంచి ఇలా కలదిప్పుకుంటా ఉండాలండి. మేగడ అనేది కట్టకుండా ఇలా కలదిప్పుకుంటా ఉండాలి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట కలాకాని. ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుకుంటూ సైడ్స్ అమ్మటి ఇలా క్రీమీ క్రీమీగా ఉంటుంది కదా, అది మొత్తం ఇలా రుద్దుకుంటా ఉండి కలుపుకుంటా ఉండాలి. కొంచెం కలాకాని అంటే మనకి టైం ఎక్కువే పడుతుందండి. ఇలా చేసుకుంటూ తిప్పుకుంటా ఉండాలన్నమాట. ఇవి సగానికి కొంచెం పాలు అనేది కొంచెం తగ్గుతాయి కదా, అప్పుడు దాకా అనేది తిప్పుతూనే ఉండాలి. ఎప్పుడైనా మనం కలాకాని చేసేటప్పుడు మందపాటి కళాయి అయితేనే బాగుంటుందండి. మంది ఎప్పుడైనా కలాకాని చేసేటప్పుడు మందంది కళాయి అనేది తీసుకోండి. చూసారా అండి, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది, సగం బడా అయిపోయింది, పాలు అంతా మగ్గిపోయిందండి. ఇలా సైడ్స్ అమ్మటి ఉంటుంది కదా, ఇది మనం చా బాగా ఇలా రుద్దుకుంటూ తీసేసుకోవాలండి. ఇలా రుద్దుకుంటూ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇప్పుడు ఈ సగమైనవి కదా పాలు అనేది కొంచెం నిమ్మరసం అండి. నాకు నేను హాఫ్ బద్ద తీసుకున్న నిమ్మరసం కొంచెం కొంచెం అనేది ఇలా వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలితిప్పుకుంటా ఉండాలండి. బాగా కొంచెం విరగడం స్టార్ట్ అయింది చూసారా. ఇలా కలుపుకుంటానే ఉండాలండి, ఎందుకంటే మనకి అడుగంటిపోద్ది కాబట్టి ఇలా కలితిప్పుకుంటా ఉండాలి. కొంచెం లేట్ ప్రాసెస్ అండి, అయినా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి స్వీట్ షాప్లో ఏ ఎలా స్వీట్ షాప్లో చేస్తారో సేమ్ అలానే వస్తుందండి. చాలా బాగుంటుంది, తినటానికి కూడా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇప్పటి నుంచి మీడియం ఫ్లేమ్ వెనక పెట్టేసుకోండి. మంట అనేది సిమ్లోనే ఉండాలన్నమాట. సిమ్లో ఉండే చేసుకోవాలండి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్ మీదకి పెట్టేసుకోండి. జాగ్రత్తగా అడుగంటకుండా తిప్పుకుంటా ఉండాలి.
ఇలా దగ్గరకు వచ్చింది కదండి. ఇప్పుడు అనేది మనము ఒక వంద గ్రాముల దాకా పంచదార అండి, వంద గ్రాముల దాకా పంచదార తీసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తింటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నాకైతే వంద గ్రాములు సరిపోతుంది. ఇలా దగ్గరగా పడింది కదండి. ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ దాకా నెయ్యి అనేది వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకుంటూ కలిదిప్పుకుంటూ ఉండాలండి. చూసారా, మనకు వచ్చిందండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇది మనము ప్లేట్లోకి తీసుకోవాలండి. ప్లేట్లోకి తీసుకునే ప్లేట్కి కొంచెం నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యి అప్లై చేసుకున్నాం కదా, ఈ కలాకాని అనేది ప్లేట్లోకి వేసేసుకుందాం. చూసారా అండి, ఇది మొత్తం ఇలా ఈవెన్గా మనకి ప్లేట్ నిండుగా రాలేదు కాబట్టి ఇలా సగం ప్లేట్ వరకు పెట్టేసుకున్నాం. గుల్ల గుల్లగా ఉంది కదా. ఇది ఒక ఫోర్ అవర్స్ మనం ఫ్యాన్ కింద ఆరబెడదామండి.
చూసారా, ఆరిపోయింది. మనం పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. స్వీట్ షాప్లో వచ్చినట్టే వచ్చినాయి మనకి, సిక్స్ పీసెస్ దాకా వచ్చినాయి. చూసారా ఎలా ఉన్నాయి అంటే అచ్చం గుల్ల గుల్లగా ఉంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.